Welcome to YRTV Telugu. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. పూర్తి స్థాయిలో ఉదయం నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి మధ్యాహ్నం సమయం వరకు ఉన్నటువంటి వార్తా విశేషాలు మేము ముందుకు తీసుకొచ్చాను. ముందుగా దానంకు హైకోర్టు నోటీసులు అంటూ కూడా ఒక ప్రధాన అంశాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు సికింద్రాబాద్ అభ్యర్థిగా దానం నాగేందర్ ఉన్నారు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే కూడా ఉన్నారు. అయితే ఇక టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత చుక్కెదురైందని కూడా చెప్పుకోవచ్చు. ఇటీవల బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కు హైకోర్టు నోటీసులు ఇచ్చింది. ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభపెట్టి అక్రమంగా గెలిచారని ఆయన ఎన్నికను రద్దు చేయాలని విజయారెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై వివరణ ఇవ్వాలని న్యాయస్థానం ఎమ్మెల్యేను ఆదేశించింది అన్నట్టుగా. అంటే ఇక్కడ మొత్తానికి సీన్ ఏమైంది అంటే ఎన్నికల ఓటర్లను ప్రలోభపెట్టి అక్రమంగా గెలిచారని. అంటే ఇప్పుడు ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి పి విజయారెడ్డి ఏం చేసింది, కాంగ్రెస్ అభ్యర్థి కోర్టులో కేసు వేసింది. కోర్టులో కేసు ఏమని వేసింది, ప్రజలను ప్రలోభపెట్టి అక్కడ ఆయన గెలిచారని ఆమె వాక్యాలు చేసింది. వాక్యాలు చేసినందుకు ఆమె కోర్టులో కేసు వేయడంతో కోర్టు ఏమడుతా ఉన్నదంటే వివరణ అడుగుతూ ఉన్నది. కానీ ఇప్పుడు పి విజయారెడ్డి ఇంకా దానం నాగేందర్ ఒకటే పార్టీలో ఉన్నారు. మరి దీన్ని కేసు విత్డ్రా వెనక్కి తీసుకునే ప్రయత్నం చేస్తారా, లేకపోతే ఈ కేసు నడిచే, ఎందుకంటే హైకోర్టు స్థాయిలో హైకోర్టు లెవెల్లో నడుస్తూ ఉన్నది కాబట్టి పి విజయారెడ్డి ఇంకా దానం నాగేందర్ ఒకటే పార్టీలో ఉన్నారు. ఇప్పుడు ఆయన ఎంపీ క్యాండిడేట్గా ఒకవేళ గెలిస్తే ఇక్కడ ఎమ్మెల్యేగా విజయారెడ్డిని చూడొచ్చు. మరోసారి పి జనార్దన్ రెడ్డి గారి కుటుంబం నుంచి మరోసారి ఎమ్మెల్యే గెలిచే అవకాశం తన కుమార్తెకు ఉండొచ్చు అనేది కూడా ఒక చర్చ నడుస్తూ ఉన్నది. మరి ఈ కేసుని వాపస్ చేసుకుంటారా అంటే కాంగ్రెస్లోకి వస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకనే అక్కడ కేసు జరగడం జరిగింది. ఇక్కడ నగర శివారులో డ్రగ్స్ తయారీ, డ్రగ్ కంట్రోల్ అధికారుల దాడులు, 90 కిలోల మెపిడ్రిన్ పట్టివేత. ఇక్కడ గుమ్మడిదలకు సంబంధించినటువంటి వార్త ఇది. హైదరాబాద్ నగర శివారులోని ఐడియా బొల్లారంలోని ఓ ఫ్యాక్టరీలో భారీగా డ్రగ్స్ను అధికారులు పట్టుకున్నారు. ఇంటర్పోల్ సమాచారం మేరకు స్టేట్ డ్రగ్ కంట్రోల్ అధికారులు ఇవాళ సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం ఐడియా బొల్లారంలో దాడులు చేశారు. ఈ సోదాల్లో భాగంగా పిఎస్ఎన్ మెడికేర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో 90 కిలోల మెపిడ్రిన్ అధికారులు సీజ్ చేసినట్టు సమాచారం. స్వాధీనం చేసుకున్న డ్రగ్స్ విలువ మార్కెట్లో దాదాపు 9 కోట్ల వరకు ఉంటుందని వెల్లడించారు. బొల్లారం పరిధిలో 10 ఏళ్లుగా డ్రగ్స్ దందా చేస్తున్న కస్తూరి రెడ్డి సిగరెట్ ప్యాకెట్లలో డ్రగ్స్ను పెట్టి విదేశాలకు తరలిస్తున్నారు. నగరంలోనూ డ్రగ్స్ సరఫరా చేసినట్లు అనుమానిస్తున్నారు. ఈ మేరకు పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుంటారు. అంటే ఇక్కడ సంగారెడ్డి జిల్లా పటాన్చెరుకు సంబంధించిన నియోజకవర్గం సంబంధించినటువంటి ఐడిఐ బొల్లారంలో దాదాపు 10 ఏళ్లుగా డ్రగ్స్ తయారు చేస్తూ ఉన్నారంట. దాదాపు 90 కిలోల మెపిడ్రిన్ స్వాధీనం చేసుకున్నారంట అధికారులు. అయితే అధికారులు మెపిడ్రిన్ అధికారులు చేసుకున్నాక డ్రగ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నటువంటి ఏదైతే డ్రగ్స్ సంబంధించిందో అది బయట 99 కోట్ల విలువ చేసేటువంటి డ్రగ్స్ అంట. అదే అక్కడ కస్తూరి రెడ్డి అక్కడ ఫ్యాక్టరీలో పెట్టి, ఆ ఫ్యాక్టరీలో పెట్టి ఆమె బయట దేశాలకు అదేవిధంగా కస్టమర్లకు సిగరెట్ ప్యాకెట్లలో పెట్టి పంపిణీ చేస్తూ ఉన్నదంట. ఆమెను పట్టుకొని మీ పూర్తి వివరాలను అదుపులో తీసుకొని పోలీసులు కేసు నమోదు చేసుకొని అడుగుతున్నటువంటి పరిస్థితి అంటూ కూడా ఒకటి రాసుకుని వచ్చారు. అయితే ఇక్కడ కాంగ్రెస్లోకి కేకే అంటే తెలుసు కదా, కేశవరావు. ఇక్కడ కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు, కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు ఎవరైనా ఉన్నారంటే కేశవరావే, కేకే. కానీ ఆయన మరి ఒకసారి కాంగ్రెస్లో కంటూ కూడా ఇంటికి వెళ్ళి ఆహ్వానించిన దీపాదాస్, బీఆర్ఎస్ సెక్రటరీ జనరల్గా ఉన్న కేశవరావు మేయర్ విజయలక్ష్మితోనూ భేటీ, ఆలోచించి చెప్తామన్న తండ్రి కూతుళ్ళు, గులాబీ పార్టీకి భారీ కుదుపు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు ఇక్కడ కేశవరావు, ఈ గద్వాల విజయలక్ష్మి ఎవరండి ఇంతకు? గద్వాల విజయలక్ష్మి ఎవరు? ఆమెను తీసుకొచ్చి కార్పొరేటర్ గెలిపించి ఇక్కడ మేయర్ ఇచ్చారు, మేయర్ చేశారు. ఎందుకు చేశారు? కేశవరావు గారి ముఖం చూసి. కేశవరావు ఎవరు? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినా సరే కానీ ఇక్కడ కేశవరావు అంటే ఒక అభిమానం ఉండే. కానీ ఇప్పుడు ఈరోజు స్టేట్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళను అడగడంతో ఆలోచిస్తామని చెప్పారంట. నిజానికి మరి దీంట్లో ఎంత నిజం ఉన్నది, దాని మీద ఏం మాట్లాడతారని చూడాలి. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోవడంతో బీఆర్ఎస్ పీఠాలు కదులుతున్నాయి. పార్టీకి సెక్రటరీ జనరల్గా మాత్రమే కాక అధినేత కేసీఆర్ కుడిభుజంగా ఉన్న డాక్టర్ కేశవరావును ఆయన ఇంటికి వెళ్ళి కాంగ్రెస్లో చేరాల్సిందిగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆహ్వానించారు. కేశవరావుతో భేటీకి ముందే జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మితో దీపాదాస్ మున్షి సమావేశమయ్యారు. ఆ తర్వాత నేరుగా వారి ఇంటికి వెళ్ళి ఆహ్వానించారు. అయితే కేకే నుంచి ఎలాంటి రిప్లై వచ్చిందన్నది బయటకు పోకలేదు. ఆయనతో పాటు కుమారుడు విప్లవ్ కుమార్, కుమార్తె మేయర్ గద్వాల విజయలక్ష్మిని కూడా పార్టీలోకి చేర్చుకునేలా చర్చలు జరిగినట్టు తెలుస్తూ ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తూ ఉన్నది మొత్తానికంటే బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ స్వరాష్ట్రం కోసం పోరాడి తెలంగాణ స్వరాష్ట్రం సాధించినటువంటి టీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేసే పనిలో, అంటే బీఆర్ఎస్ఏ లేదు, బీఆర్ఎస్ మనుగడ ఉండదు అనే స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వీళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఇక్కడ కుడిభుజం ఎవరు, కేసీఆర్కే కుడిభుజం లాంటి వ్యక్తి కేశవరావు అక్కడ సెక్రటరీ జనరల్గా ఉన్నాడు. చాలా వరకు తన కూతురు ఇప్పుడు కేశవరావు కుమార్తె ఇక్కడ మేయర్గా ఉన్నది. ఇవన్నీ కూడా కేశవరావు మరి చూడాలి ఎలా ఉండబోతా ఉంది రాష్ట్ర రాజకీయంలో అనేది. ఇవన్నీ కూడా గులాబీ పార్టీకి భారీ కుదుపు అంటూ కూడా ఇక్కడ కేశవరావు కుమారుడు విప్లవ్ కుమార్ కూడా పోయే అవకాశం ఉంటుంది. మేయర్ విజయ్ కుమారుడు సైతం మేయర్ విజయలక్ష్మి మాత్రం కార్యకర్తలు చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటా, వారి అభిప్రాయం మేరకే నా నిర్ణయం ఉంటుంది. రెండుసార్లు నన్ను గెలిపించిన కార్యకర్తలు చెప్పకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోను అని దీపాదాస్ మున్షికి బదులిచ్చినట్టు తెలుస్తుంది. ఇక విప్లవ్ కుమార్ గత ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టులో ఉన్నందున ఇప్పుడు కాంగ్రెస్ చేరిన తర్వాత కూడా అలాంటి పదవిని ఆశిస్తున్నట్లు సమాచారం. జీహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ శ్రీలత కూడా భర్తతో కలిసి ఇటీవల కాంగ్రెస్లో చేరిన సంగతి తెలిసిందే. పలువురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ గూటికి చేరిన సమాలోచనలు జరుగుతున్న సమయంలో మేయర్తో దీపాదాస్ మున్షి చర్చలు జరగడం గమనార్హం అంటూ కూడా, అంటే ఆల్రెడీ బీఆర్ఎస్లో అధికారం పొందినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్లో చేరుతూ ఉన్నారు. దాంట్లో నుంచే మేయర్ విజయలక్ష్మికి తన తండ్రి అయినటువంటి కేశవరావు, తన సోదరుడు విప్లవ్ కుమార్ కూడా ఆఫర్ ఇచ్చిందంట. అంటే కార్యకర్తలు చర్చించి చెప్తామంటే దానికి అర్థం ఏంటి అంటే మీరు వెళ్తున్నారనే అర్థానికే వస్తుంది కదా అనేది ఒక క్లియర్ పాయింట్గా, క్లియర్ విజన్గా అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఆల్రెడీ మాజీ మేయర్ శ్రీలతారెడ్డి కూడా అధికారంలో ఉన్న రోజులు వాడుకొని బీఆర్ఎస్ పార్టీని ఈరోజు కాంగ్రెస్లో అధికార దర్పం కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారనేది నిజం. అసంతృప్తిలో Keshavarao, BSP state chief RS Praveen Kumar బీఆర్ఎస్లో చేరే విషయం కేశవరావుకు తెలియకుండానే జరిగిపోయిందని ఆయన అసంతృప్తిలో ఉన్నారు. పార్టీ సెక్రటరీ జనరల్గా దీనిపై ఒకంత నొచ్చుకొని నేరుగా కేసీఆర్తోనే వాగ్వాదానికి దిగినట్టు సమాచారం. ఆ పరిణామాల తర్వాతనే కేసీఆర్ సూచన మేరకు ఆర్ఎస్పీ వెళ్లి కేశవరావుతో భేటీ అయ్యారని పార్టీ వర్గాలు తెలిపాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలో సోనియా గాంధీతో తలెత్తిన విభేదాల కారణంగానే కేకే కాంగ్రెస్ను విడిచిపెట్టి బీఆర్ఎస్లో చేరారు. ఇప్పటి పరిస్థితుల్లో తిరిగి కాంగ్రెస్ గూటికి చేరతారన్న వార్తలు కొంతకాలంగా వినిపిస్తున్నాయి. సోనియా లేదా రాహుల్ ప్రియాంకలతో మాట్లాడిన తర్వాత కేకే నిర్ణయం తీసుకోవచ్చాను. అసలు కేకే కనుక బీఆర్ఎస్ను వీడితే రాజకీయంలో రాజకీయ నేతలు స్వార్థపరులని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే కేశవరావుకు కేసీఆర్ పెద్దపీట వేసిండు, పక్కన కూర్చోబెట్టుకుండు, ప్రతి పార్టీలో ఇన్వాల్వ్. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దీనిలో చేరుతున్నాడు అంటే సరే మరి చెప్పకపోయి ఉండొచ్చు, అదొక చేరికను బలంగా తీసుకొని పోవచ్చు, దానికి అలిగారని ఇవన్నీ కూడా ఒక సర్టైన్ ఏజ్ వచ్చినది, ఒక సీనియర్ నాయకులు కేశవరావు గారు కూడా పూర్తి స్థాయిలో ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీ కుటుంబానికి మీ బిడ్డకు మేయర్ ఇచ్చినాడు, అదేవిధంగా ఇక్కడ కుమారునికి నామినేటెడ్ పదవి ఇచ్చినారు, మీకు సెక్రటరీ జనరల్ ఇచ్చినారు, మీకు అదేవిధంగా మీకు ఒక మంచి హోదా ఉన్నది. ఇవన్నీ కూడా మర్చిపోరని చెప్పి తెలంగాణ సమాజం బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుకుంటున్నట్టుగా సమాచారం అనిపిస్తూ ఉంది. ఎస్పీ యాక్షన్, 9 మందిపై వేటు, అవినీతి విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన 5 కానిస్టేబుల్, 4 హోంగార్డులపై వేటు వేస్తూ ఎస్పీ అఖిల్ మహాజన్ నిర్ణయం తీసుకున్నారు. వారిని ఏఆర్ హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేసినట్టు సమాచారం. దిశ రాజన్న సిరిసిల్ల కూడా పిఎం టూర్, భూటాన్లో ఘనస్వాగతం. భూటాన్ పర్యటనలో ఉన్న ప్రధాని మోడీకి రాజధాని థింపులో సంప్రదాయ నృత్య ప్రదర్శనతో ఘనస్వాగతం పలికారు. ఈ నేపథ్యంలో తాను భారత్ భూటాన్ భాగస్వామ్యాన్ని మరింత పటిష్టం చేసే లక్ష్యంతో వివిధ కార్యక్రమాలు హాజరు అవుతానని పీఎం ఇవాళ ట్విట్టర్ వేదికగా తెలిపారు. భూటాన్ అత్యున్నత పురస్కారం డ్రూక్ గ్యాల్వో ప్రధానితో చర్చల కోసం ఎదురు చూస్తున్నామని ప్రధాని వెల్లడించారు. ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ ఎక్కడికి వెళ్ళినా, ప్రధాని నరేంద్ర మోడీ ఏం చేసినా ప్రపంచ దేశాలన్నీ చప్పట్లు కొడుతుంటే మన దగ్గర ఉన్నటువంటి సెక్యులర్ పార్టీ, సెక్యులర్ కుహాన సెక్యులర్ వాదులైనటువంటి నేతలు నరేంద్ర మోడీ గారిని విమర్శిస్తూ ఉన్నారు. ఇది నిజం, it's true, అబద్ధం కాదు ఇది. ప్రపంచ దేశాలని నరేంద్ర మోడీ గారి వాళ్ళ ఆచారం ప్రకారం ఆహ్వానిస్తూ ఉంటే మనోళ్ళు మాత్రం తమాషాలు చేస్తూ ఉన్నారు. కాసేపట్లో కోర్టుకి కేజ్రీవాల్ ప్రవేశపెట్టనున్న ఈడీ సుప్రీంకోర్టులో పిటిషన్ వెనక్కి, దేశవ్యాప్తంగా ఆప్ ఆందోళనలు అంటూ కూడా ఒక ప్రధాన అంశాన్ని తీసుకొని వచ్చారు. లిక్కర్ స్కామ్ కేసులో గత రాత్రి అరెస్ట్ అయిన ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అధికారులు కాసేపట్లో రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. ముఖ్యమంత్రికి ప్రత్యేక వైద్యుల బృందం పరీక్షలు నిర్వహిస్తున్నది. అనంతరం సీఎంను న్యాయస్థానానికి ఈడీ తీసుకురానున్నది. ఆయన్ను 10 రోజుల కస్టడీ ఇవ్వాలని కోరినట్టు సమాచారం. కాగా కోర్టులో రిమాండ్ పిటిషన్పై విచారణ దృష్ట్యా సుప్రీంకోర్టు దాఖలు చేసిన పిటిషన్ కేజ్రీవాల్ వెనక్కి తీసుకున్నారు. అయితే కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా దేశవ్యాప్తంగా ఆప్ నేతలు ఆందోళనకు దిగారు. ఢిల్లీలో మంత్రుల అతిషి, సౌరభ్ భరద్వాజ్తో పాటు అంటే ఇక్కడ 10 రోజుల కస్టడీ ఇవ్వాలని కోరినట్టు సమాచారం అంట. 9 సార్లు విచారణకు రాలేదు, అందుకే మేము కస్టడీలోకి తీసుకున్నాము. అందుకే రౌస్ రెవెన్యూ కోర్టులో 10 రోజులు మాకు సమయం ఇవ్వాలి, మా కస్టడీలో తీసుకుంటాం, రిమాండ్ చేయండి అంటూ కూడా ఈడీ అడిగే ఆస్కారం ఉంది అంటూ కూడా అక్కడ ఆప్ సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు పూర్తి స్థాయిలో బగ్గుమంటా ఉన్నారు. మరి చూడాలి ఎలా ఉండబోతా ఉంది, అసలు మరి ఈడీకి అవకాశం ఇస్తుందని. ట్రయల్ కోర్టుకు వెళ్ళండి, సుప్రీంకోర్టులో కవితకు ఎదురుదెబ్బ, బెయిల్కి ఇచ్చేందుకు న్యాయస్థానం నిరాకరణ అంటూ కూడా ఒక వార్తను తీసుకుని వచ్చారు. అయితే మొత్తానికి కూడా ఇక్కడ మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థిగా వెంకట్రామిరెడ్డి ఖరారు చేసిన పార్టీ అధిష్టానం నేడు అధికారికంగా ప్రకటించే ఛాన్స్. మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్సీ మాజీ కలెక్టర్ వెంకట్రామిరెడ్డి పేరు దాదాపు ఖరారు అయ్యింది. ఈ స్థానం నుంచి టికెట్ ఆశించిన వంటేరు ప్రతాప్ రెడ్డి పోటీ నుంచి తప్పుకున్నారు. మాజీ మంత్రి ప్రత్యేక చొరవతో వెంకట్రామిరెడ్డి ఫైనల్ చేసినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈరోజు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది అంటూ కూడా ఇక్కడ వంటేరు ప్రతాప్ రెడ్డి పోటీ చేసి ఉంటే కనీసం బలం అనేది బీఆర్ఎస్ కనిపిస్తూ ఉండే, బీఆర్ఎస్కి ఒక బలంలా కనిపిస్తూ ఉండే. ఇప్పుడు మాజీ కలెక్టర్ని తీసుకొచ్చి ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి వ్యక్తిని ఇక్కడ పోటీ చేయించడంతో ఇన్ని రోజులు ఏమనుకున్నారంటే అసెంబ్లీ స్థానంలో కాకుండా మెదక్ అభ్యర్థిగా కేసీఆర్ పోటీ చేయనున్నారు అని కూడా ఒక సమాచారం అందుతుండే. కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు పూర్తి స్థాయిలో వంటేరు ప్రతాప్ రెడ్డిని కాదని వంటేరు ప్రతాప్ పోటీని తప్పుకున్నారంట. మరి దానికి పార్టీ కలహాలా లేకపోతే పార్టీ నుంచి వచ్చినటువంటిదా తెలియదు. కానీ పూర్తి స్థాయిలో వెంకట్రామరెడ్డి గారికి టికెట్ వస్తూ ఉన్నది. త్రిముఖ పోరు ఉంటుంది అనుకున్న చోటు నుంచి భారతీయ జనతా పార్టీ ప్లస్ కాంగ్రెస్ రాజకీయంగా మారేది దిశగా మెదక్ రాజకీయాలు. 6 నెలల ముందే రాజీనామా చేశా, అదేం ప్రభుత్వం ఉద్యోగం కాదు, కోర్టు నోటీసులపై ఎమ్మెల్యే విజయుడు. అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు హైకోర్టుకు నిన్న నోటీసులు జారీ చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనను తన ఉద్యోగానికి సంబంధించిన అంశాన్ని అఫిడవిట్లో పేర్కొనలేదని బీఎస్పీ అభ్యర్థి హైకోర్టును ఆశ్రయించడంతో వివరాలు సమర్పించాలని ఆదేశించినట్టు తెలుస్తుంది. దీనిపై ఎమ్మెల్యేను వివరణ కోరగా ఎన్నికలకు 6 నెలల ముందే ఉద్యోగాన్ని రాజీనామా చేశానని, తాను చేసిన తాత్కాలిక ఉద్యోగం తప్ప ప్రభుత్వ ఉద్యోగం కాదన్నారు అని ఇక్కడ ఏవైతే ఇప్పుడు మొత్తానికి హైకోర్టు మరొకసారి అఫిడవిట్ల గురించి చాలా లేట్ అవుతూ ఉండే, ఇప్పుడైతే సీరియస్ తీసుకున్నది. దాంట్లో స్పీడ్గా వర్క్ చేసుకుంటూ మరి ఏంటి స్టోరీ అనే దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే ప్రభుత్వ ఉద్యోగం చేయలేదు, తాత్కాలిక ఉద్యోగం చేశాను, అందుకే 6 నెలల ముందే రాజీనామా చేసి ఎన్నికలకు వచ్చానంటూ కూడా విజయుడు, అలంపూర్కి సంబంధించినటువంటి విజయుడు కొలాప్స్. వంతెన కూలి ఒకరి మృతి. బీహార్లోని సుపౌల్లో నిర్మాణంలో ఉన్న బ్రిడ్జి కూలిపోయింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా పలువురు గాయాలయ్యాయి. కోసీ నదిపై నిర్మిస్తున్న వంతెన స్లాబ్ ఒక్కసారి కుప్పకూలింది. దీంతో శిథిలాల కింద కార్మికులు చిక్కుకున్నారు. ఈ బ్రిడ్జ్ 2019 నిర్మాణం పూర్తి కావాల్సి ఉండగా ఇది ఇప్పటికీ పూర్తి అవ్వలేదంటూ కూడా ఒక వార్త. బిర్యానీలో ఉంగరం ప్రత్యక్షం. మంథనిలో షాక్కి గురైన ఓ కస్టమర్ గోల్డ్ రింగా అంటూ నెటిజన్ల కామెంట్స్. పెద్దపల్లి జిల్లా మంథనిలోని ఓ రెస్టారెంట్లో ఓ కస్టమర్ ఊహించని ఘటన ఎదురైంది. తాను ఆర్డర్ ఇచ్చిన బిర్యానీలో ఉంగరం కనిపించకపోవడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు. దీనిపై కస్టమర్ హోటల్లో యజమాని నిలదీశాడు. నిర్వాహకులు సరైన సమాధానం ఇవ్వకపోవడంతో కస్టమర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకోవాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. మరి కొంతమంది ఆ రింగ్ బంగారమా లేక వెండి అంటూ ఫన్నీ, అంటే ఒక కస్టమర్ బుక్ చేసుకున్న దాంట్లో రింగ్ వచ్చిందంట. రింగ్ కూడా సోషల్ మీడియాలో ఉన్నటువంటి యాక్టివిస్టులు, సోషల్ మీడియా స్పీడ్ ఉండేటోళ్ళు, ఎప్పుడు యాక్టివ్గా ఉండేటోళ్ళు గోల్డ్ రింగా ఒక వెండి ఏమంటారు గోల్డ్ రింగా లేకపోతే ఉత్త రింగా అని అడుగుతూ ఉన్నారంట. అయితే ఎంత అంటే ఆయన బాధ ఏంటంటే పుచ్చుకున్న నోట్లకు పోయింటే ఏంద్రా బాబు మా పరిస్థితి అని చెప్పి ఆ హోటల్లో అడుగుతా వాళ్ళు సమాధానం చెప్పకపోతే ఇక్కడ నిజానికి కూడా food safety authority department serious action తీసుకొని ఇలాంటి రెస్టారెంట్ల మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోవాలి.